జై జవాన్, జై జవాన్. రెండు లక్షల రుణమాఫీని, రెండు లక్షల రుణమాఫీని, ఎకరాన పదిహేను వేలు రైతును, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భరోసాను, రైతు భరోసాను, ఎకరాన పదిహేను వేల రూపాయలు రైతు భరోసాను, ఎకరాన పదిహేను వేల రూపాయలు రైతు భరోసాను అమలు చేయాలి.
రెండు లక్షల రుణమాఫీని వెంటనే జై జవాన్, జై జవాన్.
జై కిసాన్.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రాజ్యం లేదు, రాజ్యం లేదు.
రైతు లేనిదే జై జవాన్,
జై కిసాన్.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిండ్రో, ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు ఇస్తానని చెప్పి ఆ రోజు ఎలక్షన్ లో హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే రైతు భరోసా కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు కూడా ఎలాంటి చలనం లేదు, ఎట్లాంటి రుణమాఫీ కూడా చాలా మందికి జరగని పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్మూర్ ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు గత నెల ఇరవై నాలుగో తారీఖు నాడు సుమారు ఎనిమిది వేల మందితోటి నిరసన కార్యక్రమం చేపట్టి, ఆ నిరసన కార్యక్రమంలో రైతులందరి ఆమోదంతో సెప్టెంబర్ పదిహేను వరకు కూడా రుణమాఫీ చేయాలని, చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆ రోజు చెప్పిన విధంగానే ఈ రోజు ఈ పంతొమ్మిదవ తారీఖు సెప్టెంబర్న ఆరు మూడు నియోజకవర్గాల పరిధిలోని అన్ని మండల కేంద్రాలలో తహసీల్దార్ ఆఫీస్ ముందర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆలూరు తహసీల్దార్ ముందట ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు దిగొచ్చి రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలం పంట ఇంకో పదిహేను రోజులలో పూర్తవుతుంది, కానీ నేటి వరకు కూడా ఎట్లాంటి రైతు భరోసా ఇంకా ఇవ్వలేదు. రైతులు రైతు భరోసా వస్తుందనే ఉద్దేశంతో ఎవరు కూడా పెట్టుబడికి దగ్గర డబ్బులు పెట్టుకోలేదు. ఇప్పుడు ఎక్కువ మిత్తికి అప్పులు తెచ్చుకొని ఈ పంట సాగుకు ఉపయోగించుకుంటున్న పరిస్థితి దయనీయమైన పరిస్థితి నేడు ఉన్నది. కాబట్టి రే రేవంత్ సర్కారు రైతుల్ని దయతోటి చూడాలని, ఎలక్షన్ల వరకే రైతులు రైతులు అని చెప్పి ఎలక్షన్ తర్వాత రైతుల్ని మర్చిపోవడం సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ ఏదైతే మీరు రెండు లక్షల రుణమాఫీ అన్నారో వంద మందిలో పది మందికి ఇరవై మందికి ఇచ్చి ఇంక ఎనభై మందిని కూడా ఆవేదనకు గురి చేస్తా ఉన్నారు. రైతులందరూ కూడా వారు వచ్చిన వాళ్ళు ఇంకా పోయి తెచ్చుకుంటున్నారు, మాకేమో బ్యాంకులలో బాకీ కట్టమని చెప్పి నిలదీస్తున్నారు అని చెప్పేసి ఈ రోజు రైతులు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు ఏదైతే కుటుంబ నిర్ధారణ కోసమని రుణ యాపన తీసుకొచ్చారో అది ఆ రోజే మేము చెప్పడం జరిగింది, ఇది కేవలం కాలయాపన కోసమే అని చెప్పి కుటుంబ నిర్ధారణ చేసిన యాభై శాతం మంది కుటుంబ నిర్ధారణ జరిగిందని అధికారులు చెప్తా ఉన్నారు. ఆ యాభై శాతం మంది కన్నా కానీ రుణమాఫీ చేయాలని, అలాగే ఎవరికైతే ఈ రుణమాఫీ యాప్ ద్వారా రేషన్ కార్డు లేని వారి కుటుంబ నిర్ధారణ జరగలేదో, ఎవరైతే గల్ఫ్ దేశాలు పోయినరో, ఎవరైతే వేరే దేశాలకు వలస బతకగలిగి పోయినరో వాళ్ళ కుటుంబాల నిర్ధారణ ఇది వరకు కూడా నోచుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము రేవంత్ సర్కారును ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు రైతులకు న్యాయం చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఎలక్షన్ లో వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకొని మోసం చేయాలని అనుకుంటున్నారా, మళ్ళీ తిరిగి ఎలక్షన్లు రావని అనుకుంటున్నారా, మీరు అసలు ఏమనుకుంటున్నారో మీరు ఏదన్నా సూటిగా చెప్పాలని రైతుల తరపున మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు కుటుంబ నిర్ధారణ అంటున్నారు, కుటుంబ నిర్ధారణ అయిపోయింది, గల్ఫ్ దేశాలకు పోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు మొన్ననే పేపర్లో ఇవ్వడం జరిగింది, ఒక బడుగు బలహీన వర్గాల రైతు.
నమస్కారం. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు రావడానికి ఏడు గ్యారంటీల్ని ప్రకటించింది. అందులో ప్రధానంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎవ్వరు అడగకముందే రెండు లక్షల రూపాయలు రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మోసం చేస్తుందని చెప్పేసి ఈ ఆర్మూరు ప్రాంత ఆర్మూరు డివిజన్ రైతు జేఏసీ ఇలా హెచ్చరిస్తా ఉంది, గుర్తు చేస్తా ఉంది. ఈ వెలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై శాతం మంది కూడా రుణమాఫీ చేయలేదు. వెంటనే ఎలాంటి షరతులు లేకుండా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, అట్లాగే రెండు లక్షల పైన ఉన్న వాళ్లకు డబ్బులు కట్టాలని చెప్పి చెప్పే షరతులు కూడా తొలగించాలని, అట్లాగే రెండు పంటలకు పదిహేను వేల రూపాయల రైతు భరోసాని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వెలుగులో మీరు ఒకవేళ చేయకపోతే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా రాజకీయాలకు అతీతంగా రైతు జెండాతోనే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.